హాయ్ అండి, welcome back to our channel Allari Pilla Bhavya. ఈరోజు నేను మటన్ కీమా కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఈ ఈ కీమా కర్రీ చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇది మనకి రైస్లోకే కాకుండా చపాతీలోకైనా పుల్కాలోకైనా ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఈ కీమా కర్రీ చేయటం అనేది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేసుకోవాలో మనం చూసేద్దాం. ఇప్పుడు ముందుగా మనం కీమాని తీసుకుందామండి. ఈ కీమాని సన్నగా ముక్కలు ముక్కలుగా ఇలా చక్కగా నీట్గా కొట్టించుకోవాలండి. కొంతమంది అయితే పెద్ద పెద్ద ముక్కలుగా కొట్టేస్తారు, అలా కాకుండా సన్నగా మెత్తగా కొట్టించుకోవాలన్నమాట. ఇది మనం శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత అందులోకి one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇదంతా కూడా ఈ మటన్కి పట్టేలాగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రెండు పెద్ద మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా త్వరగా మగ్గడం కోసం ఇందులో ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా ఉప్పుని అయితే ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు. ఇవంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి కదండి ఈ ఆనియన్స్ అన్నీ కూడా. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇది కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటే మంచిగా గోల్డ్ కలర్లోకి అయితే ఆనియన్స్ అన్నీ ట్రాన్స్ఫర్ అయిపోయినాయి కదండి. ఇవన్నీ కూడా బాగా మాడిపోకుండా అయితే మిక్స్ చేసుకోవాలి. మనకి కర్రీ అనేది మనం వండే విధానాన్ని బట్టే టేస్ట్ అనేది వస్తుందండి. మనకి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ కీమాని కూడా మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంచుమించుగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి అప్పుడే మటన్ అనేది కీమా కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి ఈ ఆయిల్లో ఫ్రై అవడం వల్ల. ఆ తర్వాత మనం దీంట్లో స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని అయితే వేసుకున్నానండి. ఇది కూడా ఒకసారి మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ కీమాని ఆయిల్లో ఫ్రై చేయకుండానే త్వరగానే విజిల్స్ వేయించేసుకుంటారండి. దానివల్ల టేస్ట్ అనేది బాగోదన్నమాట. ఇలాగనే ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఈ మటన్లో ఉన్న వాటర్ అంతా మనకి సపరేట్ అయిపోతుందండి. చూసారు కదా, నేను ఒక చుక్క వాటర్ కూడా ఇందులో యాడ్ చేయలేదు. ఈ వాటర్ అంతా బయటికి రిలీజ్ అయిపోయి వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఈ టైంలోనే ఇంకొంచెం వాటర్ని మనం అడ్జస్ట్ చేసేసుకుని వాటర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకు వాటర్ కరెక్ట్గా సరిపోయిందో లేదో అన్నది తెలిసిపోతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మనం విజిల్స్ వేయించుకోవాలి. లేతగా ఉంటే కనుక మటన్ ఒక టూ are three whistles వేయించుకుంటే సరిపోతాయండి. లేకపోతే ఇంకో టూ విజిల్స్ ఎక్స్ట్రా వేయించుకుంటే సరిపోతుంది.
ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే కనుక కర్రీ అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఈ కర్రీని మనం కొంచెం వాటర్ ఉంది కదా, దగ్గరికి ఉడికించేసుకుందాం.
తర్వాత మనం ఇందులోకి హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇదంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి మనకు
ఈ టైంలో మనం మంచి స్మెల్ రావడం కోసం కర్రీ లీవ్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కర్రీ లీవ్స్ వేసిన తర్వాత కొంచెం మిక్స్ చేసేసుకొని దగ్గరకు ఉడికించేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎంతో టేస్టీ టేస్టీ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ రైస్లోకి కాకుండా చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా బాగుంటుందండి. పుల్కాలోకి అయితే అదిరిపోతుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో మీ అందరూ కూడా టేస్ట్ చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ కూడా వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.